స్టూడెంట్స్, మళ్ళీ లెక్కలకు స్వాగతం. మూడు వరుసల నగదు చిట్టా ఫస్ట్ ఇయర్. మూడు వరుసల నగదు చిట్టాకు వచ్చేద్దాం. ఇది ఎగ్జామ్లో పంతొమ్మిదవ నెంబర్లో వస్తుంది. పంతొమ్మిదవ నెంబర్లో వస్తుంది క్వశ్చన్ పేపర్లో పంతొమ్మిది. అయితే దీనికి పది మార్కులు ఉంటాయి. చాలా వరకు ఈజీగానే ఉంటుంది. ఒకటే సూత్రం పైన ఆధారపడి పనిచేస్తూ మనం లెక్కను కంప్లీట్ చేయొచ్చు. సో వ్యక్తిగత, వాస్తవిక, నామమాత్రపు ఖాతాలు మూడు ఉంటాయి. అందులో వాస్తవిక ఖాతా సూత్రం ప్రకారం ఈ పట్టికను, నగదు చిట్టాను కంప్లీట్ చేయవచ్చు. దీంట్లో మూడు నాలుగో రక నాలుగు రకాల చిట్టాలు ఉన్నాయి. మనకు మాత్రం ఇప్పుడు ఇది మాత్రమే నేర్చుకుంటున్నాం. ఒక వరుస నగదు చిట్టా, రెండు వరుసల నగదు చిట్టా, మూడు వరుసలు చిల్లర నగదు చిట్టా. మనం మూడు వరుసల నగదు చిట్టా చేస్తున్నాం. ఏ నగదు చిట్టా చేసినా మనకు ఒకటే వాస్తవిక ఖాతా సూత్రం పైన ఆధారపడి ఉంటుంది. ఆ సూత్రం వచ్చేసి వస్తే డెబిట్, పోతే క్రెడిట్. నగదు వస్తే డెబిట్, నగదు పోతే క్రెడిట్. నగదు వస్తే డెబిట్లో రాయాలి, నగదు పోతే క్రెడిట్లో రాయాలి. సో దాని అంతే, ఈజీగా అయిపోతుంది. సో మిగతా అంశాలు మొత్తం ఈజీగా చేయొచ్చు. చూద్దాం. ఇందులో మీకు ఎదురుపద్దు ఎదురుపద్దు వస్తుందని కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఎదురుపద్దుతో పాటు మిగతా అంశాలన్నీ కూడా ఈజీగా చేయొచ్చు మనం. అది ఎలాగో చూద్దాం. సో మొదట మనము పట్టికను వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది పట్టిక వేయడానికి టైం తీసుకుంటుంది ఎగ్జామ్లో. ఖచ్చితంగా మనం పట్టికను ముందే వేసి పెట్టుకోవడం వల్ల టైం చాలా సేవ్ అవుతుంటుంది. పట్టికను వేసేటప్పుడు పెన్సిల్తోనే వేయండి, వివరంగా ఉండేటట్టు, మిగతా అమౌంట్లు తక్కువగా ఉండేటట్లు పేజ్ను ఇట్లా ల్యాండ్స్కేప్లో ఉంచి వేసుకోవడం మంచిది. రైట్, ఫస్ట్ లెక్కను పట్టిక వేసుకున్న తర్వాత మనం లెక్క వచ్చేసరికి లెక్కను చూసుకుంటే మనం నిల్వలు ఇచ్చినారు, చేతిలో నగదు, బ్యాంకులో నగదు. మనం ఆన్సర్ కరెక్టా కాదా మనం ఆన్సర్ ముందే తెలుసుకోవచ్చు. ఒకవేళ చివరిలో మనం ఆన్సర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే లెక్కను కంప్లీట్ చేసేద్దాం. ఓకే, సో చేతిలో నగదు, బ్యాంకులో నగదు, డెబిట్ వైపున రాయాలి. ఇవి నిల్వలు. రైట్, పదివేలు, ఐదు వేల రూపాయలు. నగదు వరుసలో నగదు నిల్వ, బ్యాంక్ వరుసలో బ్యాంకు నిల్వ. నెక్స్ట్ నాలుగవ తేదీ అమ్మకాలు. సో అమ్మకాలు వచ్చేసి డెబిట్ వైపు. డెబిట్ వైపు మనకు నగదు వస్తుందా పోతుందా అనే సూత్రం పైన ఆధారపడి చేస్తున్నాం కాబట్టి నగదు వస్తే డెబిట్. అమ్మకాలు చేస్తున్నాం, మనం సరుకును అమ్ముతున్నాము, నగదు వస్తుంది కాబట్టి డెబిట్ వైపు రాయాలి. వస్తే డెబిట్. సో డెబిట్ వైపున టు అమ్మకాలు ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. నెక్స్ట్ ఆరవ తేదీ శేఖర్కు అమ్మకాలు. ఇది అరువు వ్యవహారము, నగదు వ్యవహారం కాదు. అరువు వ్యవహారాలు నగదు చిట్టాలో రాయకూడదు, కేవలం నగదు వ్యవహారాలను మాత్రమే రాస్తాము. కాబట్టి ఈ ఆరవ తేదీ శేఖర్కు అమ్మకాలు రాదు. అట్లాగే శేఖర్కు అరువుపై అమ్మిన్ అమ్మకాలు, అరువుపై సరుకు అమ్మకాలు అన్న కూడా రాయకూడదు. నెక్స్ట్ ఎనభై ఎనిమిదవ తేదీ శేఖర్కు నగదు అమ్మకాలు. సో మనం ఈ కన్ఫ్యూజన్ నుంచి పోవడానికి ఆ రెంబడెంబడే శేఖర్ పేరుతోనే రెండు ఆ వ్యవహారాలు ఇవ్వడం జరిగింది. శేఖర్కు నగదు అమ్మకాలు వస్తుంది. శేఖర్కు అరువు అమ్మకాలు రాదు, శేఖర్కు అమ్మకాలు కూడా అరువు వ్యవహారమే రాదు. సో ఎనిమిదవ తేదీ టు శేఖర్ ఆ అమ్మకాలు. నెక్స్ట్ పదవ తేదీ సునీత నుండి వచ్చిన నగదు, నగదు వస్తుంది, వస్తే డెబిట్ వైపు డిస్కౌంట్, డిస్కౌంట్ వరుసలో టు సునీత, డిస్కౌంట్ వరుసలో డిస్కౌంట్. పన్నెండు చెల్లించిన కమిషన్, నగదు వస్తుందా పోతుందా? పోతుంది. చెల్లించిన, మనం చెల్లించినాం కాబట్టి కమిషన్ చెల్లించినాం, క్రెడిట్ వైపు బై కమిషన్ పన్నెండవ తేదీ మూడు వేలు. బ్యాంకులో జమ చేసిన నగదు, నగదు వస్తుందా పోతుందా? పోతుంది. పోతే క్రెడిట్ వైపున రాయాలి. బై ఎవరికి పోతుంది? బై ఎవరికి పోతే వాళ్ళ పేరు రాస్తాం. ఎవరికి పోతుంది? బ్యాంక్ పోతుంది కాబట్టి బ్యాంకు అని రాస్తాం పద్నాలుగవ తేదీ. రైట్. ఎప్పుడైతే మనకు బ్యాంకు అనే పదం వివరాల వరుసలో వచ్చిందో ఆ దాన్ని మనం ఎదురు పద్దుగా పరిగణించాలి. వచ్చింది. సో ఇది ఎదురు పద్దు కాబట్టి ఎల్ఎఫ్ కాలంలో సి అనే లెటర్తో సూచిస్తాం. వెంబడే దీన్ని డెబిట్ వైపు కూడా రాసేస్తాం. సేమ్ పద్నాలుగవ తేదీ బ్యాంకు అని రాసినాం కాబట్టి ఇక్కడ నగదు అని రాయాలి. వచ్చేసి నగదు అని రాసినాం కాబట్టి బ్యాంకు వరుసలో అమౌంట్ రాయాలి. నాలుగవ తేదీ నాలుగు. ఇక్కడ కూడా సి ఎదురు పద్దు అని మనం సూచించడం జరుగుతుంది. ఎల్ఎఫ్ కాలంలో సి అని పెట్టినామంటే దాన్ని ఎదురు పద్దుగా సూచిస్తున్నట్టు మనం. సో పద్నాలుగవ తేదీ బ్యాంకులో జమ చేసిన నగదు, నగదు పోతుంది, పోతుంది కాబట్టి క్రెడిట్ వైపు రాయాలి. ఎవరికి పోతుంది? బ్యాంకుకు పోతుంది కాబట్టి బై బ్యాంకు. మనం బ్యాంక్ అని రాసినాం కాబట్టి అమౌంట్ నగదు వరుసలో రాయాలి. దాన్ని సి అక్షరంతో సూచిస్తాం. ఎందుకు అంటే బ్యాంక్ అనే పదం రాసినాం అంటే ఇది ఎదురు పద్దు అని సి అనే అక్షరం చేత సూచించి దీని వెంబడి ఇటువైపు తీసుకొచ్చి సేమ్ డేట్ అక్కడ బ్యాంకు రాస్తే ఇక్కడ నగదు, నగదు రాసి సి అనే అక్షరం సూచించి నాలుగు వేలు రాస్తాం. రైట్. పదహారు, మూర్తికి జారీ చేసిన చెక్కు వచ్చిన డిస్కౌంట్ క్రెడిట్ వైపు బై మూర్తి. నగదు పోతుంది, నగదు పోతలేదు, చెక్ రూపంలో పోతుంది. అంటే బ్యాంకు మన అకౌంట్ల నుంచి డబ్బులు పోతున్నాయి చెక్ రూపంలో. క్రెడిట్ వైపున బై మూర్తి. సో చెక్కు అన్నారు కాబట్టి బ్యాంక్ వరుసలో తొమ్మిది వేల ఎనిమిది వందలు, డిస్కౌంట్ వరుసలో రెండు వందలు. పద్దెనిమిది, ఆఫీస్ అవసరాలకు బ్యాంకు నుండి తీసిన నగదు. ఆఫీస్ అవసరాలకు మనం ఆఫీస్గానే భావించాలి. మనం సంస్థ అన్నా ఆఫీస్ అన్నా ఆఫీస్గానే భావించి మనం లెక్కలు చేస్తాం కాబట్టి మనం ఆఫీస్గా భావించాలి. మూడు వరుసలు నగదు చిట్టా చేసేటప్పుడు ఇంకా ఆఫీస్గా. సో ఆఫీస్ కోసం మనం ఆఫీసు మన అవసరాల కోసం బ్యాంకు నుండి నగదు తీస్తున్నాం. సో నగదు మనకు వస్తుందా పోతుందా? బ్యాంకు నుండి తీసిన నగదు మనకు వస్తుంది. సో వస్తే డెబిట్ వైపున రాయాలి. సో ఏమని రాయాలి? ఎవరి నుంచి వస్తుందో వాళ్ళ పేరు రాస్తాం. సో బ్యాంక్ నుంచి వస్తుంది, బ్యాంక్ అని రాస్తాం. రైట్. ఎప్పుడైతే బ్యాంకు అనే పదం వచ్చిందో దాన్ని ఎదురు ఎదురు పద్దుగా భావిస్తాం. అండర్లైన్ చేసి సి, అండర్లైన్ చేయాల్సిన అవసరం లేదు. సో మీకు మనకు ఐడెంటిఫై కొరకు, గుర్తింపు కొరకు రాస్తున్నాం. సో సి అనే అక్షరంతో సూచించి దీన్ని ఇటువైపు క్రెడిట్ వైపు ఎదురుపద్దు కాబట్టి రెండోసారి రాయాలి. సో ఎదురుపద్దు అంటే సేమ్ ఎదురెదురుగానే వస్తుందని కాదు, తేదీని బట్టి కొన్ని పైనకి కొన్ని కిందికి కూడా, డెబిట్ వైపు క్రిందికి క్రెడిట్ వైపు పైనకి కూడా రావచ్చు. సో ఇది చూడండి, నగదు పద్నాలుగో తేదీ, ఇక్కడ నాలుగో ఐదో అంశం ఉంది, ఇక్కడ రెండో అంశం ఉంది. ఇప్పుడు ఇది కూడా ఆరవ అంశం అవుతుంది, ఇక్కడ నాలుగో అంశం అవుతుంది. అట్లా ఏమి ఉండదు, ఎదురెదురుగా ఉండదు. కానీ డెబిట్ వైపు క్రెడిట్ వైపు ఒకటే తేదీన నమోదవుతుంది. దీని ఎదురుపద్దు రాసేద్దాం. పద్దెనిమిది టు బ్యాంకు రాసినాం కాబట్టి బై నగదు, నగదు రాస్తే బ్యాంక్ వరుసలో. రైట్.
ఇరవై ఫర్నిచర్ కొనుగోలు, ఫర్నిచర్ను కొంటున్నాం, నగదు పోతుంది, పోతుంది కాబట్టి క్రెడిట్ వైపున బై ఫర్నిచర్. ఇరవై రెండు జీతాల చెల్లింపు చెక్ ద్వారా, చెక్ ద్వారా జీతాల చెల్లింపు క్రెడిట్ వైపు పోతుంది, డబ్బులు పోతున్నాయి, బ్యాంక్ నుంచి పోతున్నాయి అంటే క్రెడిట్ వైపు బై బ్యాంక్, బై జీతాలు. బ్యాంక్ వరుసలో రాయాలి, చెక్ ద్వారా చెల్లించడం కాబట్టి బ్యాంక్ వరుసలో. నెక్స్ట్ ముద్రణ ఖర్చులు, ఇవి కూడా ఖర్చులు, నగదు పోతుంది, క్రెడిట్ వైపున బై ముద్రణ ఆరు వందలు. అంజలి నుండి వచ్చిన చెక్కు ఏడు వందలు. సో అంజలి నుండి వచ్చిన చెక్కు వస్తుంది, చెక్కు వస్తుంది మనకు, వస్తుంది కాబట్టి డెబిట్ వైపున రాయాలి. వస్తే డెబిట్, పోతే క్రెడిట్ కదా. సో డెబిట్ వైపున టు అంజలి ఇరవై ఆరవ తేదీ అంజలి నుండి చెక్ వస్తుంది, నగదు రావట్లే, అమౌంట్ ఎక్కడ వేస్తాం? నగదు వరుసలో రాస్తాం. ఇది కన్ఫ్యూజ్ కావద్దు. చెక్కు మనకు వస్తుంది, చెక్కును తీసుకొని ఏం చేస్తున్నాం? ఆఫీస్లో పెట్టి వేసుకుంటున్నాం, ఆఫీస్లో ఉంచుతున్నాం, దాన్ని పంపించట్లే బ్యాంకుకు. కాబట్టి చెక్కును ఏం చేస్తున్నాం? నగదుతో పాటు నగదుతో పాటు మన ఆఫీస్లోనే ఉంచుతున్నాం. అంటే మన చేతిలో కొంత డబ్బు ఉంది, అట్లాగే చెక్కును కూడా అలా పెట్టుకుంటున్నాం అంతే. సో కాబట్టి చెక్కు మనకు వచ్చినప్పుడు ఏం చెప్పలేరు అంటే అది నగదు వరుసలో రాయాలి. ఎంబడే మనకు కన్ఫ్యూజ్ పోవడానికి ఇరవై ఎనిమిదవ తేదీ కూడా చూడండి, కృష్ణా నుండి వచ్చిన చెక్కు ఎనిమిది వందలు, చెక్కును బ్యాంకులో జమ చేయడమైనది. సో ఇది కూడా రాసిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్. ఇరవై ఆరవ తేదీ అంజలి నుండి వచ్చిన చెక్కు ఏడు వందలు నగదు వరుసలో రాసినాం. ఇరవై ఎనిమిది కృష్ణా నుండి వచ్చిన చెక్కును బ్యాంక్ వరుసలో రాసినాం. అంతే తేడా ఏంటంటే కృష్ణా నుండి వచ్చిన చెక్కును ఆ చెక్కును ఎంబడే బ్యాంకుకు పంపించినాం అదే రోజు. సో బ్యాంక్ పోయింది, మన దగ్గర లేదు కాబట్టి బ్యాంక్ వరుసలో రాసేసుకుంటున్నాం. కానీ అంజలి చెక్కు అట్లాగే ఉంది, మర్చిపోయి అట్లాగే పెట్టుకున్నాం కాబట్టి అది మన నగదు వరుసలో ఉంటుంది. రైట్. ముప్పైవ తేదీ అంజలి చెక్కును బ్యాంకుకు పంపడం అయినది. సో అమౌంట్ అందుకే ఇవ్వలేదు చూడండి, మన దగ్గర ఈ ఏడు వందల చెక్కు మన దగ్గర ఆఫీస్లోనే ఉంది, దాన్ని మనం బ్యాంకుకు ఈరోజు పంపిస్తున్నాం, ముప్పైవ తేదీ నాడు పంపిస్తున్నాం. పంపిస్తున్నాం కాబట్టి అంజలికి మనకు సంబంధం లేదు. ఇప్పుడు మనకు బ్యాంకుకు మధ్య వ్యవహారం జరుగుతుంది కాబట్టి మనకు బ్యాంకుకు మధ్య వ్యవహారం జరుగుతుంది కాబట్టి బ్యాంక్ అని రాస్తాం. ఎవరికి పోతుంది చెక్కు? బ్యాంకుకు పోతుంది. బై బ్యాంకు అని రాస్తాం, అంజలి అని రాయము. ఎందుకు అంటే అంజలి ఇచ్చిన చెక్కు మన దగ్గర ఉంది. ఒకవేళ అంజలి ఇచ్చిన డబ్బు ఈరోజు బ్యాంకుకి వేస్తే బై బ్యాంకే రాసేవాళ్ళం. సో అంజలి చెక్కు అంజలి ఇచ్చిపోయిన చెక్కు మన దగ్గర ఉంది, ఈరోజు బ్యాంక్కి వెళ్తున్నాం. అదే అంజలి ఇచ్చిపోయిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆమె ఇచ్చిన నోట్ల కట్ట, ఆ కట్టను డైరెక్ట్గా తీసుకుపోయి బ్యాంకులో వేస్తున్నప్పుడు ఎవరెవరికి మధ్యలో వ్యవహారం జరుగుతుంది? మనకు బ్యాంకుకు జరుగుతుంది వ్యవహారం, అంజలికి మనకు జరగదు. అంజలి ఇచ్చిపోయిన డబ్బుల కట్టను మాత్రం యథావిధిగా తీసుకుపోయి వేస్తున్నాం, మనకు బ్యాంకుకు వ్యవహారం జరిగినట్టు. సేమ్ ఇప్పుడు కూడా అంజలి ఏదైతే చెక్ ఇచ్చిందో ఆ చెక్కును తీసుకుపోయి డైరెక్ట్గా బ్యాంకులో ఇస్తున్నాము. అంజలికి మనకు వ్యవహారం జరగట్లే, మనకు బ్యాంకుకు జరుగుతుంది. కాబట్టి డబ్బులు పోయినాయి, డబ్బులు అంటే చెక్ పోయింది ఇక్కడ. సో బై బ్యాంకు ఎవరికి పోతే వాళ్ళ పేరు రాస్తాం కాబట్టి బై బ్యాంకు ముప్పై ఒకటి అమౌంట్ వచ్చేసి అంజలి చెక్ కాబట్టి ఆ అమౌంటే ఉంటుంది ఏడు వందల రూపాయలు, అందుకే ఇవ్వరు ఇవ్వరు. సో దీన్ని బ్యాంక్ అని రాసినాం కాబట్టి సి కాంట్రా ఎంట్రీ, దాని ఇవతల వైపు టు నగదు బ్యాంక్ వరుసలో. ఇది మనకు అంశాలు సంబంధించిన ఈ అంశాలు మొత్తం మూడు వరుసల చిట్టాలు రాయడం జరిగింది. సో ఇక్కడ మనం కొంచెం జాగ్రత్తగా చేయాలి, అది కూడా ఈజీగా మనకు ప్రాసెస్ చెప్తా, చెక్ చేసుకోండి. సమానంగా మొదట డిస్కౌంట్ వరుసలను కూడి పెట్టండి. ఇక్కడ రెండు వందలు, ఇక్కడ కూడా రెండు వందలు. ఇవి సమానం కాలేవు, టాలీ కాలేదు, కూడి పెడతాం అంతే. ఇక్కడ ఇంకా మూడు వందలు రావచ్చు, ఇక్కడ ఆరు వందలు కూడా రావచ్చు. సో కేవలం కూడి ఉంచాలి డిస్కౌంట్ వరుస. నెక్స్ట్ నగదు వరుస మొత్తం కూడేద్దాం. నగదు డెబిట్ వైపు నగదు వరుస, క్రెడిట్ వైపు నగదు వరుస కూడేద్దాం. సో నగదు డెబిట్ వైపు ముప్పై వేల మూడు వందలు ఉంది, క్రెడిట్ వైపు తొమ్మిది వేల రెండు వందలు ఉంది. So debit amount credit amount సపరేట్గా వేసుకుంటాం. సో వేసుకొని డెబిట్లో డెబిట్ ఎక్కువ ఉంది కాబట్టి ఏ అమౌంట్ అయితే ఎక్కువగా ఉందో అదే అమౌంట్ను రెండు వైపులా రాసుకోవాలి. సో ముప్పై వేల మూడు వందలు, ముప్పై వేల మూడు వందలు తక్కువగా ఉంది తొమ్మిది వేల రెండు వందలు. సో తీసేస్తున్నాం, తీసేస్తే ఇరవై ఒక్క వెయ్యి ఒక్క వంద. దీనికి ఎదురుగా తేల్చిన నిల్వ అని రాయాలి. బై జనవరి నెల కాబట్టి జనవరి నెలలో ముప్పై ఒకటవ తేదీ చివరి తేదీ కాబట్టి ముప్పై ఒకటి రాయాలి తేల్చిన నిల్వకు ఎదురుగా. ఏ లెక్కలో అయినా సరే తేల్చిన నిల్వకు ఆ నెల చివరి తేదీ రాయాలి. సేమ్ ఈ తేల్చిన నిల్వను ఇటువైపు తీసుకొచ్చి తెచ్చిన నిల్వ అని రాయాలి. సేమ్ అమౌంట్ ఇరవై ఒక్క వెయ్యి ఒక వంద. ఫస్ట్ అమౌంట్ వేసుకోండి నగదు వరుసలో. దీనికి ఎదురుగా మనం ఈజీగా రాయొచ్చు.
మరుసటి రోజు తేదీ ముప్పై ఒకటి జనవరి కదా, ఇక్కడ ఫిబ్రవరి ఒకటి. రైట్, నగదు వరుస అయిపోయింది. బ్యాంక్ వరుస, బ్యాంక్ వరుస కూడా మనం చేసి చూపించినాం. సో బ్యాంకులో డెబిట్ ఎక్కువ ఉందా క్రెడిట్ ఎక్కువ ఉందా చూసుకుంటే క్రెడిట్ అమౌంట్ ఎక్కువగా ఉంది. సో క్రెడిట్ అమౌంట్ ఎక్కువగా ఉంది కాబట్టి క్రెడిట్ అదే అమౌంట్ను రెండు వైపులా రాస్తాం, పన్నెండు వేల ఏడు వందలు. సో ఎటువైపు అయితే ఎక్కువగా ఉందో అదే అమౌంట్ రెండు వైపులా రాస్తాం. సో డెబిట్ వైపు తక్కువగా ఉంది కాబట్టి అక్కడ తేల్చిన నిల్వ డెబిట్ వైపు వస్తుంది, రెండు వేల రెండు వందలు ఆన్సర్. దాన్ని డెబిట్ వైపు బ్యాంక్ వరుసలో తీసుకుంటాం. దానికి ఎదురుగా తేల్చిన నిల్వ, నెల చివరి తేదీ ఎప్పటిలాగానే ఇక్కడ తేల్చిన నిల్వకు ఏ పట్టికలో రాసినా నెల చివరి తేదీ, ఆ నెల చివరి తేదీ. మళ్ళీ తెచ్చిన నిల్వకు మరుసటి నెల మొదటి తేదీ. ఇది. సో ఇది మూడు వరుసల నగదు చిట్టా. రైట్. దీనికి సంబంధించి మనకు ఒక ఈజీగా మనం చేసిన ఆన్సర్ కరెక్టా కాదా అనేది టైం వేస్ట్ అనే అనుకునే బదులు కొంత ఒక ఈజీ ప్రాసెస్లో ఆన్సర్ కరెక్టా కాదా మనం ఇంకో ప్రాసెస్లో చెక్ చేసుకోవచ్చు. సో అంటే మామూలుగా మనం ఈ విధంగా చేసి డెబిట్లో డెబిట్ వైపు నగదు వరుస, క్రెడిట్ వైపు నగదు వరుస కూడి చేస్తాం. ఆన్సర్స్ దాదాపుగా కరెక్టానే కరెక్టే వస్తుంది. ఏదైనా వ్యవహారం తప్పు చెప్పలేం, హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే వస్తుంది. ఇంకో మెథడ్లో ఏంటంటే సింపుల్గా నగదు ఎంత ఉంది, బ్యాంక్ ఎంత ఉంది, ఐదు వేలు పదివేలు, బ్యాంకు ఐదు వేలు. రైట్. నాలుగో తేదీ అమ్మకాలు, అమ్మకాలు చేస్తే నగదు వస్తుంది వస్తుంది కాబట్టి మనం ప్లస్ చేస్తాం. మన దగ్గర పదివేలు ఉన్నాయి, ఆ పదివేలకు ఎనిమిది వేలు యాడ్ అవుతున్నాయి, పద్దెనిమిది వేలు. శేఖర్కు అమ్మకాలు, శేఖర్కు అమ్మినాము, అది అరువు వ్యవహారం, డబ్బులు రాలేదు, మనం తీసుకో. ఎనిమిది శేఖర్కు నగదు అమ్మకాలు, మళ్ళీ మన దగ్గర ఆల్రెడీ పద్దెనిమిది వేలు ఉన్నాయి, మళ్ళీ మూడు వేలు వచ్చినాయి, మళ్ళీ ఇరవై ఒక్క వెయ్యి. సునీత నుండి వచ్చిన నగదు అరవై ఎనిమిది వందలు వస్తుంది, మళ్ళీ ఆరు వేల ఎనిమిది వందలు పెరుగుతుంది. మన దగ్గర ఇరవై ఒక్క వెయ్యికి ఆరు వేల ఎనిమిది వందలు కలుస్తుంది. చెల్లించిన కమిషన్ డబ్బులు పోతున్నాయి, మైనస్ అవుతుంది. మన దగ్గర ఉన్న ఇరవై ఏడు వేల ఎనిమిది వందల్లో మూడు వేలు మైనస్ అవుతుంది.
బ్యాంకులో జమ చేసిన నగదు, మన దగ్గర నగదు తగ్గుతుంది, బ్యాంకులో పెరుగుతుంది. మన దగ్గర నాలుగు వేలు తగ్గుతుంది, బ్యాంకులో నాలుగు వేలు పెరుగుతుంది. మూర్తికి జారీ చేసిన చెక్కు అంటే బ్యాంకులో నుంచి అమౌంట్ తగ్గుతుంది తొమ్మిది వేల ఎనిమిది వందలు. రైట్ బ్రాకెట్లో పెట్టుకోండి, ఆల్రెడీ ఎనిమిది వందలు ఎక్కువ ఉంది. సో బ్యాంకులో మన దగ్గర ఉన్న అమౌంట్ తొమ్మిది వేలు కదా, మరి తొమ్మిది వేల ఎనిమిది వందల చెక్ ఎట్లా డ్రా చేసినాం, ఎట్లా రాసి ఇచ్చినాం? ఎనిమిది వందలు మైనస్ బ్యాలెన్స్లో పడింది కదా, బ్యాంక్ వాళ్ళు ఇస్తారా అంటే ఇస్తారు. కరెంట్ అకౌంట్, కరెంట్ అకౌంట్కు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది, ఇస్తారు. అందరికి కాదు, కేవలం వ్యాపార సంస్థలకు, వ్యాపారస్తులకు మాత్రమే కరెంట్ అకౌంట్ ఇస్తారు. వాళ్ళకు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అంటే అకౌంట్లో ఉన్న నిల్వ కంటే ఎక్కువ మొత్తాన్ని విత్డ్రా చేసుకునే సదుపాయాన్ని ఓవర్ డ్రాఫ్ట్ అంటారు, బ్యాంకు ఓవర్ డ్రాఫ్ట్ అంటారు. సో ఆ మొత్తాన్ని, అలాంటి సదుపాయాన్నే బ్యాంకు ఓవర్ డ్రాఫ్ట్ అంటాము. అట్లా మనకు ఇక్కడ మనం చేసేటివన్నీ వ్యాపారానికి సంబంధించిన లెక్కలు కాబట్టి ఆ వ్యాపారానికి కరెంట్ అకౌంట్ ఉంటుంది. సో ఎక్కువ మొత్తం నగదును విత్డ్రా చేసుకునే సదుపాయం ఉంటుంది కాబట్టి సో ఎనిమిది వందలు మనం ఇప్పుడు బ్యాలెన్స్ మైనస్ నిల్వలో చూపిస్తుంది. నెక్స్ట్ పద్దెనిమిదవ తేదీ ఆఫీస్ అవసరాలకు బ్యాంకు నుండి తీసింది పద్దెనిమిది వందలు. సో బ్యాంకులో మన దగ్గర ఇంకా బ్యాంకులో ఆల్రెడీ మైనస్ ఎయిట్ హండ్రెడ్ ఉంది, ఇంకో ఎయిటీన్ హండ్రెడ్ మైనస్ అవుతుంది, ప్లస్ ఎక్కువ అవుతుంది. సో మన దగ్గర పెరిగింది పద్దెనిమిది వందలు, బ్యాంకులో ఇంకా తగ్గి మైనస్ బ్యాలెన్స్ రెండు వేల ఆరు వందలు అయింది. ఫర్నిచర్ కొనుగోలు నగదు చెల్లించినాం, డబ్బులు పోతున్నాయి తొమ్మిది వందలు. జీతాల చెల్లింపు చెక్కు ద్వారా ఇంకా మన దగ్గర డబ్బులు లేవు, అయినా పోతూనే ఉన్నాయి పదకొండు వందలు. ముద్రణ ఖర్చులు ఆరు వందలు తగ్గుతుంది, మన దగ్గర డబ్బులు చేతిలో డబ్బులు తగ్గుతున్నాయి, ఆరు వందలు తీసేయాలి. అంజలి నుండి వచ్చిన చెక్కు ఏడు వందలు, మన దగ్గర డబ్బులు ఏడు వందలు ఏం చేయలేదు, మన దగ్గర ఉన్నాయి, బ్యాంకుకు పంపించలేదు, మన దగ్గర అట్లాగే చెక్కు ఉంది కాబట్టి మన క్యాష్కు ఆ చెక్కు యాడ్ అయ్యి ఉండిపోతుంది అంతే ఏడు వందలు.
కృష్ణా నుండి వచ్చిన చెక్కు బ్యాంకుకు పంపించినాం, డైరెక్ట్గా బ్యాంక్ పోయింది కాబట్టి ఎనిమిది వందలు అక్కడ ప్లస్ అవుతుంది, నుంచి తీసివేయబడుతుంది. నెక్స్ట్ ముప్పైవ తేదీ అంజలి చెక్కును బ్యాంకుకు పంపడం అయింది. మన దగ్గర ఉన్న చెక్కు బ్యాంకు పోతుంది, మన దగ్గర డబ్బులు మైనస్ అయితేనే బ్యాంకులో పెరుగుతుంది. ఇరవై ఒక్క వెయ్యి ఒక వంద అవతలనేమో ఏడు వందలు పెరుగుతుంది కదా. రైట్, ఆన్సర్స్ వచ్చినాయా? తేల్చిన నిల్వ తెచ్చిన నిల్వ ఇరవై ఒక్క వెయ్యి ఒక వంద, నగదు రెండు వేల రెండు వందలు, ఇది డెబిట్ వైపు తేల్చిన నిల్వ కాబట్టి సో తెచ్చిన నిల్వ రాసి పెట్టినాం. ఇది అంటే ఒక టూ మినిట్స్ టైం కేటాయిస్తే ఫాస్ట్గా మనకు వస్తే డెబిట్ పోతే క్రెడిట్ అని నగదు వరుసను నగదును బ్యాంకును ఒక రెండు వరుసలు రెండు వరుసలు ఫటాఫట్ చేసేసుకుంటే మనకు ఆన్సర్ పర్ఫెక్ట్గా వచ్చింది అని తెలుస్తుంది. ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యి ఏదైనా వ్యవహారం తప్పు రాసినా కూడా ఇక్కడ మనం చేసుకునే దాన్ని దీన్ని బట్టి మనం టకా టకా పట్టికలో కూడా రాసుకోవచ్చు. ఇది స్టార్టింగ్లో చేసుకుంటే ఇంకా బెటర్. సో అట్లా చేతిలో నగదు, బ్యాంకులో నగదు పదిహేను వేలు నాలుగు వేలు డెబిట్ వైపు రాస్తాం. యంత్రం కొని చెక్కు ద్వారా చెల్లింపు, యంత్రాన్ని కొని చెక్కు ద్వారా చెల్లించిండ్రు, క్రెడిట్ వైపు రాయాలి. ఇది బ్యాంక్ వరుసలో రాయాలి. క్రెడిట్ వైపు బ్యాంక్ వరుసలో చెక్కు ద్వారా చెల్లించింది కాబట్టి బ్యాంక్ వరుసలో అమౌంట్. బ్యాంకులో డిపాజిట్ చేసింది ఐదు వేలు, ఐదవ తేదీ బ్యాంకులో డిపాజిట్ చేసినాం, మన దగ్గర నుంచి డబ్బులు పోతున్నాయి, క్రెడిట్ వైపు రాస్తాం. బై బ్యాంకు, బై బ్యాంకు అని క్రెడిట్ వైపు నగదు వరుసలు రాస్తాం. ఇది ఎదురు పద్దు వస్తుంది కాబట్టి బై బ్యాంక్ అని రాస్తే ఎదురు పద్దు వస్తుంది కాబట్టి సో డెబిట్ వైపు టు నగదు బ్యాంక్ వరుసలో రాయాలి. ఏడవ తేదీ నగదు కొనుగోళ్ళు, క్రెడిట్ వైపు నగదు పోతుంది, కొనుగోలు చేస్తే డబ్బులు పోతున్నాయి కాబట్టి క్రెడిట్ వైపు బై కొనుగోళ్ళు నగదు వరుస. తొమ్మిది పవన్కు తొమ్మిది వందలు బాకీ పూర్తి పరిష్కారంగా చెల్లించినది ఎనిమిది వందల యాభై. పవన్కు తొమ్మిది వందలు బాకీ ఉన్నాము, మనం పూర్తి పరిష్కారం కింద ఎనిమిది వందల యాభై చెల్లించినాము చెల్లించినాము డబ్బులు పోతున్నాయి, క్రెడిట్ వైపు రాయాలి. బై పవన్ ఎనిమిది వందల యాభై నగదు వరుసలో. ఇంకొక యాభై అంటే తొమ్మిది వందలు చెల్లించాల్సింది మనం ఎనిమిది వందల యాభై చెల్లించినాం అంటే ఈ యాభై రూపాయలు డిస్కౌంట్ వరుసలో రాయాలి, వచ్చిన డిస్కౌంట్ వరుసలో యాభై రాయాలి క్రెడిట్ వైపుది. రితికా నుండి వసూలైంది పన్నెండు వందల యాభై ఇచ్చిన డిస్కౌంట్ వసూలైనది. సో డెబిట్ వైపు రాస్తాం వసూలైంది, డెబిట్ వైపు టు రితిక నగదు వరుస డిస్కౌంట్ వరుసలో నలభై.
పదిహేడు వర్షకు క్రెడిట్ కార్డు ద్వారా చెల్లించినది. చెల్లిస్తున్నాం, చెల్లిస్తున్నాం అంటేనే క్రెడిట్ వైపు వచ్చేస్తాం, by Varsha. So credit card ద్వారా చెల్లించాం, మనం చేతిలో నుంచి డబ్బులు వలే. క్రెడిట్ కార్డు ద్వారా అంటే బ్యాంకులో నుంచి, ఏ కార్డు నుంచి చెల్లించినా, డెబిట్ కార్డు నుంచి చెల్లించినా, క్రెడిట్ కార్డు నుంచి చెల్లించినా, గూగుల్ పే యాప్స్ యాప్లు ఉంటాయి, గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం, ఇలా ఏ యాప్ల నుంచి చెల్లించినా నగదు వరుసలో రాయకుండా బ్యాంక్ వరుసలో రాయాలి. నెక్స్ట్ పంతొమ్మిది సరుకు కొనుగోలు, డబ్బులు పోతున్నాయి, పోతే క్రెడిట్ వైపు నగదు వరుసలో. ఇరవై నాలుగు గూగుల్ పే ద్వారా సొంతానికి వాడుకున్నది. గూగుల్ పే ద్వారా సొంతానికి వాడుకున్నాం, ఆఫీస్ కోసం కాదు. ఆఫీస్ కోసం వాడింటే అది మళ్ళీ ఎదురుపద్ద అయ్యేది. సో క్రెడిట్ వైపు మనకు డబ్బులు పోతున్నాయి, బ్యాంక్లో పోతున్నాయి, క్రెడిట్ వైపు బై సొంత వాడకాలు అని రాసి అమౌంట్ను బ్యాంకు వరుసలో రాయాలి. సో గూగుల్ పే ద్వారా సొంతానికి వాడుకున్నాం. సో ఇది మీకు ఇచ్చిన ప్రాక్టీస్ లెక్క. Thank you.